హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అయితే మిమ్మల్ని అడుగుతాను. Like memory test, focus test, differences ఇలాంటివి అనమాట. సో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తే ఆన్సర్ని కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
memory test. ఇక్కడున్న ఎలిఫెంట్ని చూడండి, ఈ కప్ని చూడండి, ఈ పిజ్జాని చూడండి, ఇక్కడున్న ఆలూని చూడండి అండ్ ఇక్కడున్న ర్యాట్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఎలిఫెంట్స్లలో మీరు ఫస్ట్ చూసిన ఎలిఫెంట్ ఏదో మీరు చెప్పగలుగుతారా? మీరు ఫస్ట్ చూసింది బీ కదా, మీరు కూడా బీఏ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మీ కాన్సన్ట్రేషన్కి ఒక టెస్ట్. ఇక్కడ కనిపిస్తున్న బుట్టలో dog పడింది. ఇప్పుడు ఈ బుట్టలన్నీ మెల్లిగా మూవ్ అవుతున్నాయి. అయితే dog ఎందులో ఉందో మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా, బీనా, సీనా, డీనా ఎందులో ఉంది? ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. dog బీలో ఉంది కదా, మీరు కూడా బీఏ అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫోకస్ టెస్ట్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఫైవ్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని యాపిల్స్ ఉన్నాయో మీరు చెప్పగలుగుతారా? ఓన్లీ టూ పర్సెంట్ పీపుల్ మాత్రమే చెప్పగలరు. ఒకవేళ మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో టోటల్గా నైన్టీన్ యాపిల్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు నైన్టీన్ వచ్చిన వాళ్ళు కుదిరితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న dog చాలా ఆకలిగా ఉంది. అయితే దానికి ఫుడ్ దొరికే మార్గం ఏ బీసీలలో ఏదై ఉంటుందో మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఏబీసీలలో దారి సి గుండా వస్తే ఈజీగా డాగ్కి ఫుడ్ దొరుకుతుంది. ఇలా మీరు కూడా ఇదే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ ఏబీసీ అనే ముగ్గురు వ్యక్తులు వెయిట్ లిఫ్ట్ చేస్తున్నారు. వీరిలో ఎవరు ఎక్కువ బరువు మోస్తున్నారో మీరు చెప్పగలుగుతారా? వీరిలో ఎక్కువ బరువు మోస్తున్నది ఏ అతను, ఎందుకంటే తను లిఫ్ట్ చేస్తున్నది త్రీ థౌజండ్ వెయిట్. మీరు కూడా ఏనే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒక దొంగ బంగారు నిధిని దొంగలించి మూట కట్టుకొని పారిపోతుండగా డిటెక్టివ్ మేహుల్ అతన్ని వెంబడిస్తాడు. అయితే దొంగ ఇక్కడున్న మూడు ఇండ్లలో ఒక ఇంట్లో వెళ్ళి దాక్కుంటాడు. ఆ ఇల్లు ఏ ఇల్లు అనేది మీరు టెన్ సెకండ్స్లో చెప్పగలుగుతారా?
ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించి చెప్పండి. దొంగ సి ఇంట్లోకి వెళ్ళలేడు, ఎందుకంటే లైట్స్ ఆన్లో ఉన్నాయి, అక్కడ బామ్మ ఉంది. అండ్ బి ఇంట్లోకి కూడా వెళ్ళలేడు, ఎందుకంటే కార్ ఉంది, అక్కడ ఫుట్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. సో ఏ ఇంట్లోకి వెళ్తాడు. మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.